You doing? If you don't fight back, దొంగ దోచుకుంటూనే ఉంటాడు. అనుకుంటున్నాండి. నేను నేను చిన్నప్పుడు మా స్కూల్ పక్కన ఒక ఇంట్లో ఈ ఈ ఈ కార్యం జరిగింది. ఆ ఇంట్లో ఉన్నవారు ధనవంతులు, వారు ఏదో మొరీషియస్ వేరే ప్రాంతంలో ఉండేవారు. వారందరు కుటుంబంతో పాటు వెళ్ళిపోయారు కొన్ని నెలలకి వెకేషన్కి. ఆ ఇంట్లో దొంగలు పడ్డారంట. మొదటి రోజు వచ్చి కొన్ని కొన్ని దొంగిలించుకుని వెళ్ళిపోయారంట. దాని తర్వాత ఎవరు చూడలేదు, ఎవరు పట్టలేదు, ఏం అవ్వలేదు, ఏం రిపోర్ట్ రాలేదు, ఏం కంప్లైంట్ రాలేదని, అరే ఆ ఇంట్లో చాలా ధనం ఉంది కదా మరలా వెళ్దామని మళ్ళీ వెళ్ళారు. మరలా దోచుకున్నారు, మరలా వెళ్ళారు, మరలా దోచుకున్నారు, మరలా వెళ్ళారు, మరలా దోచుకున్నారు. సాయంత్రము స్కూల్ నుండి పిల్లలు బయటికి వెళ్తా ఉంటే ఈ దొంగలు అలాగ బాల్కనీలో నుండి ఎక్కి గ్రిల్ని ఎరగొట్టి దాంట్లోకి వెళ్ళి దోచుకుని పోతా అన్న కూడా ఎవడు అడగలే. చివరికి వారు ఊరు నుండి వచ్చేటప్పటికి ఫర్నిచర్ తప్ప ఇంట్లో ఏం లేదంట. ఏంటి, మంచాలు, సోఫాలు, చీరలు తప్ప ఇంట్లో వేరే ఏం లేవంట. విలువైన ఎన్ని దోచుకుని పోయారంట, క్లాక్తో పాటు. ఎందుకు? మొదటిసారి దొంగ పడ్డాడన్నదప్పుడు అలర్ట్ అవ్వాల్సింది. అసలు దొంగ వస్తారా అని ఎదురు చూడాలి, అవునా కాదా? ఇంటికి తలుపు ఎందుకు పెట్టుకున్నావు? అక్కర్లేని వ్యక్తి వస్తాడనే కదా. ఈరోజు చాలామందికి సిద్ధపాటు లేదు. ఆత్మీయ తలుపులు తెరిచిపెట్టుకున్నారు, ఆత్మీయ కిటికీలు తెరిచిపెట్టుకున్నారు. There is no boundaries, there is no protection. అపవాది వచ్చాడండి, వస్తాడని తెలీదా? ఈ పోరాటం కలిగిందండి, కలుగుతుందని తెలీదా? అజ్ఞానం. దేవుడు చూసుకుంటాడులే, అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉన్నాడు, చూసుకుంటాడులే. తలుపు అయింది నీది, నీ నిర్లక్ష్యత, ఆ గ్రహింపలేని స్థితి. కొన్నిసార్లు అపవాది అపవాది యేసుప్రభు చెప్పాడు, చక్కగా చెప్పాడు యోహాను పది పదిలో, మనిషి కుమారుడు యేసుప్రభు దేనికి వచ్చాడంట? సమృద్ధి జీవాన్ని ఇస్తానికి వచ్చాడంట. కానీ అపవాది దేనికి వస్తాడంట? వాడు దొంగడంట, వాడు హంతకుడంట, వాడు నాశనం చేసేవాడంట. ఎవడు వాడు? గట్టిగా చెప్పండి, ఎవరు వాడు? దొంగ. మీ జీవితంలో ఏదైనా కోల్పోయారా? ఏదో దొంగిలించబడిందా? వాడు తీసుకుని పోయాడు. పోయి కంప్లైంట్ ఇచ్చి దోచుకుంటారా, తిరిగి సంపాదించుకుంటారా? పట్టబడినప్పుడు ఏడు రెట్లు తిరిగి అవ్వాలంట, బైబిల్లో తెలియజేయబడుతుంది. ఏడు రెట్లు అవ్వాలంట, తీసుకుంది మాత్రం ఇష్టం కాదు. అగైన్ కమింగ్ బ్యాక్, దొంగ వాడు హంతకుడు. ఏమైనా చచ్చిపోయా? మీ ఇంట్లో ఏమైనా చచ్చాయా? మనసులో ఏమైనా చచ్చిందా? పేరుకి భార్యాభర్తలు, కానీ మనసులో చచ్చిపోయింది. No love. ఎవడు వాడు చంపింది? వాడు చంపాడు. ఆయన మీద నేరం వద్దు, ఆమె మీద నేరం వేయొద్దు. వాడు దోచుకుని కుటుంబాన్ని నాశనము చేసి, ఎందుకంటే చివరి టైటిల్ ఆడిది ఏంటి? నాశనము. నీ కష్టార్జితము, నీ ప్రయాస నాశనం చేసిపోతున్నాడు. What are you doing?
పోరాడు, పోరాడు. నువ్వు పోరాడకుండా దేవుడు ఏం చేయలేడు. నువ్వు పోరాడటానికి సాదృశ్యం ఏంటంటే మొదటిగా ప్రభువా నీ యేసయ్యని పిలుస్తాం. నీ రక్షకుడు, నీ వీరుడు, నీ రాజుని ఆయనను పిలు పలుకుతామే. నువ్వు పోరాటంలో తీసే మొదటి అడుగు. ఎందుకంటే మనం పోరాడేది ప్రార్థనలో. ప్రార్థనలో ప్రార్థనలో ఏమైనా జరుగుతుందండి. నమ్మేవారు అంటే ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? నిజంగా నమ్ముతున్నారా? Through prayer anything will happen. Then why don't you pray? Simple. You have a problem, you know anything will happen, why don't you pray? Self laziness, సోమర్తనం, నిర్లక్ష్యత, అపనమ్మకం. అందరికీ జరుగుతుంది, నాకు జరగదులే. అందరికీ చేస్తాడు, నాకు ఇందుకు చేయడో. నువ్వు తగ్గించుకుని దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తే నిశ్చయంగా చేస్తాడు. ఇక్కడ మత్తయి సువార్త పదమూడులో చదివినప్పుడు యేసు ప్రభు నాలుగు రకాల హృదయాలను చెప్తున్నాడు. నాలుగు రకాల హృదయాలు, నాలుగు రకాల వ్యక్తుల జీవితాలు, Four kinds of people's lifes. కానీ మొదటి రకం చూసినప్పుడు నేను ఇప్పుడు ఆ ఉపమానాన్ని గురించి మాట్లాడతలేదు, కానీ ఎలాగా మొదటి ఆ మంచి నేల మీద పడిన విత్తనం ఎలాగ ఫలించగలిగిందో దాని గురించి మాట్లాడబోతున్నాం. ఎందుకంటే ఫలించాలంటే దేవుడు కోరేది ఏంటి, దేవుడు ఫలింపజేస్తానికి ఏం చేస్తాడు? ఓ యేసు ప్రభు చెప్తాడు, ఒక నేలలో విత్తనము పడి చస్తనే కానీ అది ఫలించదంట.